హాయ్ అందరికీ, చూడండి నేను ఈ బ్లౌజ్ మెజర్మెంట్తో బ్లౌజ్ ఎలా కట్ చేసుకోవాలో చూపిస్తున్నాను. ఇప్పుడు పైన లెంత్ మన బ్లౌజ్ పొడవు తీసుకున్న తర్వాత నెక్ వచ్చేసి 2.5, షోల్డర్ 3.5 ఇలా పెట్టుకొని మనకి నడుము దగ్గర సైజ్ ఎంత ఉందో అంత తీసుకొని ఇక్కడ మనకు సంక దగ్గర ఇలా మార్కింగ్ చేసుకొని ఇలా నెక్ రౌండ్ ఇట్లా మార్కింగ్ చేసి కట్ చేస్తున్నాను. మీకు ఫుల్ వీడియో కావాలంటే లింక్ మెన్షన్ చేశాను, అక్కడికి వెళ్ళి చూడండి. ఇప్పుడు సేమ్ ఇలాగే నేను మార్కింగ్ చేసుకొని ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ అనమాట. ఇది కొంచెం లోతు సంక దగ్గర కొంచెం లోతు తీసుకున్నాను. ఇక్కడ మనకు నెక్ మనకి ఎంత కావాలో అంత నెక్ మార్కింగ్ చేసుకొని ఇప్పుడు 3 ఉషు దగ్గర అక్కడ క్రాస్ బెల్ట్ అనేది నేను ఇలా మార్కింగ్ చేశాను. మెయిన్ డాట్ 3 అట్లా తీసుకోవచ్చు. ఇప్పుడు 3 డాట్స్ అయితే ఇలా పెట్టుకున్నాను. ఇప్పుడు హ్యాండ్స్ వచ్చేసి మనకి హెమ్మింగ్కి కొంచెం ఇలా మడత పెట్టుకొని మిగతా ఇట్లా పొడవు అవన్నీ సంక దగ్గర ఎంత ఉందో అట్లా మార్కింగ్ చేసుకొని కట్ చేసుకోండి. ఇప్పుడు మనకు వచ్చేసి క్రాస్ బెల్ట్ అనమాట. క్రాస్ బెల్ట్ 3.5, 3 ఇంచెస్, లాస్ట్ వచ్చేసి 2.5 అలా పెట్టి కట్ చేసుకోవచ్చు. ఓకేనా ఫ్రెండ్స్?